ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉద్యోగులకు సంబంధించినటువంటి సమస్యలు, అలాగే ఉద్యోగులకు సంబంధించినటువంటి టీఏ, డిఏ, పిఆర్సి, ఈహెచ్ఎస్ తదితర అంశాలు, పెన్షన్కి సంబంధించినటువంటి పెన్షన్స్, జీతాల సమాచారం, అలాగే పెన్షన్ సమాచారం, ఇంకా పెన్షనర్ సంబంధించిన ఇతర సమాచారం కూడా మన ఛానల్లో పబ్లిష్ చేస్తారు. కాబట్టి ఇవి మీకు ఉపయోగకరంగా ఉంటాయని చెప్పేసి అనుకుంటున్నాను. సో మొదటిసారిగా మన మన ఛానల్ చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇది వచ్చేసి Government of Andhra Pradesh General Administration Department పదహారవ తారీఖున క్యాబినెట్ మీటింగ్ జరుగుతూ ఉంది. సో ఆ రోజు మీటింగ్లో భాగంగానే ఉద్యోగులకు సంబంధించినటువంటి ముఖ్యంగా ఐఆర్ విషయంలో కానీ, లేదా డిఏ విషయంలో కానీ, లేదా పిఆర్సీ విషయంలో కానీ ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా ప్రజెంట్ ఉద్యోగులకు ఎప్పటి నుండో బకాయి పడ్డటువంటి అరియర్స్ అయితే క్రియేట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో దానికి సంబంధించిన బడ్జెట్ కూడా రిలీజ్ చేస్తారు త్వరలో. సో దానికి సంబంధించి పదహారో తారీఖు ఏదైనా డిస్కషన్లో ఉంటే ఉండొచ్చు. అలాగే the Special Chief Secretary, Principal Secretary to Government of all departments request to send proposals within above stipulated time duly following A P government business rules and secretary instructions వల్ల. ఇది ఇది మనకు ఈరోజు వార్త. రెండు మొదటిసారి చూసిన తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.